వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పైన బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీ యొక్క మొబైల్కి వస్తుంది. ఇల్లు లేని వారికి 5 లక్షల ఆర్థిక సాయం వచ్చేసి తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రకటించడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ వచ్చేసి తెలంగాణ గవర్నమెంట్ గవర్నర్ వారు కొంచెం ఒక ఇన్ఫర్మేషన్ రావడం అయితే జరిగిందనమాట. ఆ యొక్క డీటెయిల్స్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇల్లు లేని వారికి 5 లక్షల ఆర్థిక సాయం వచ్చేసి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. సో ఇల్లు నిర్మించేందుకు పేదలకు 5 లక్షల ఆర్థిక సాయం అందజేస్తామని, అదేవిధంగా ఇల్లు నిర్మించుకునే SC, Stలకు వచ్చేసి 6 లక్షల ఆర్థిక సాయం చేస్తామని గవర్నర్ వారు చెప్పడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా ఒక సభలో ఈ యొక్క ఒక వార్త అనేది కూడా రావడం అయితే జరిగింది. అదేవిధంగా దీంతో పాటే మనకి మెగా డిఎస్ఎల్ ద్వారా 6 నెలల్లో ఉపాధ్యాయ పోస్టులు, అదేవిధంగా ఏడాదిలోగా 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటే మనకి భూమాత ద్వారా భూస్వాముల ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అది సాల్వ్ చేస్తామని, దాంతోపాటు కొన్ని వేరే డీటెయిల్స్ వచ్చేసి ఒక సభాముఖంగా తెలంగాణ గవర్నమెంట్ సంబంధించిన గవర్నర్ తమిళసై గారు వచ్చేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన మరిన్ని వివరాలు ముందు ముందు తెలంగాణ గవర్నమెంట్ మనకి అఫీషియల్గా అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏదైతే ఇల్లు నిర్మించుకునే వారికి 5 లక్షల నుండి 6 లక్షల ఆర్థిక సహాయం అందజేస్తుందో దానికి సంబంధించిన డీటెయిల్స్ మనకి ముందు ముందే అఫీషియల్గా వచ్చేసి నోటిఫికేషన్ గవర్నమెంట్ తెలంగాణ వచ్చి రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది గైస్.